పవన్ కళ్యాణ్ అంటే ఓ శక్తి, ఓ నిజాయితీ, ఓ భరోసా అని నెల్లూరు జిల్లా జనసేన అధ్యక్షుడు మను క్రాంత్ రెడ్డి అన్నారు. ఆయన ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో రా తెలుగుదేశం పిలుస్తుంది కార్యక్రమంలో పాల్గొన్నారు. టీడీపీ జనసేన రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి రావటం తథ్యమని ఆయన పేర్కొన్నారు.
పవన్ కళ్యాణ్ గారంటే ఒక శక్తి, ఒక నమ్మకం, ఒక నిజాయితీ, ఒక భరోసా. చంద్రబాబు నాయుడు గారికి ఎంతో అనుభవజ్ఞులు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విషనరీతో ముందుకెళ్తారు. ఈ రెండు కలయికలు మనకెంతో ముఖ్యం. ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, మార్పు అనేది మన నెల్లూరు, ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచే మొదలైంది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు వైసీపీ పార్టీని వీడారంటే వైసీపీ పార్టీ ఎత్తిపోయింది. రాబోయే ఎన్నికల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ, టీడీపీ కలిసి పదికి పది సీట్లు మనం సాధించబోతున్నాము. ఈసారి జరగబోయే ఎన్నికలు కూడా వైసీపీ అహంకారానికి, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆత్మగౌరవానికి మధ్య జరుగుతాయి. అందుకే ఈసారి యుద్ధం యుద్ధం లాగే చేస్తాం, రాజకీయం రాజకీయం లాగే చేస్తాం. జనసేన పార్టీ, టీడీపీ ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసుకునేంతవరకు అందరూ కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటున్నా. ఎన్నికల ముందు ఈ జగన్మోహన్ రెడ్డి ఎన్నో మాయ మాటలు చెప్పి ముద్దుల మీద ముద్దులు పెట్టి ఎన్నికల తర్వాత గెలిచిన తర్వాత గుద్దుల మీద గుద్దులు గుద్దుతున్నారు. ఎవరైతే పోయిన గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి మాయ మాటలు నమ్మి ఓటేశారో, ఓట్లేపించారో వాళ్ళు ఈరోజు నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలాగుందంటే ఈరోజు ఏరి కోరి తెచ్చుకున్న మొగుడు ఎగిసెగిసి తన్నినట్టుంది. నిజంగా చెప్పితే వైసీపీ వైఫల్యాల గురించి మాట్లాడాలనుకుంటే ఒక రోజంతా సరిపోదు. ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాలు, చేతకాని పాలన వల్ల ప్రజలందరూ కూడా బ్రతుకు భారం అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా కానీ, ఎక్కడ చూసినా కానీ కష్టాలు కన్నీళ్లు తప్ప ఇంకేమీ లేదు. నిజంగా ప్రజలందరూ కూడా నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. పక్క రాష్ట్రాలు కూడా మమ్మల్ని హేళన చేస్తున్నాయి అంటున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏ రాష్ట్రం అయితే ఎక్కడైతే మనం రాజధాని లేదో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే క్రైమ్ ఎక్కువ అంటున్నారో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే చీప్ లిక్కర్తో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఎక్కడైతే కరెంటు బిల్లు పట్టుకుంటేనే షాక్ కొడుతుందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటున్నారు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఒక రోజు సరిపోదు ఈ వైసీపీ వైఫల్యాలు. నిజంగా కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఒక్కడిని అడుగుతున్నాను, నిజంగా మీ తల్లికి చెల్లికి చేయని న్యాయం మనలాంటి ప్రజలకు చేస్తారని కూడా ప్రజలు కూడా ఆలోచించాల. నిజంగా ఒకటే చెప్తున్నాను, పర్దాలు కట్టుకొని ముఖ్యమంత్రి మనకు అవసరం లేదు. నిజంగా బయటకు వస్తుంటే చెట్లు కొట్టేసే ముఖ్యమంత్రికి మనకు అవసరం లేదు. నిజంగా ప్రజలు కూడా అందరూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ కూడా కోరుకునేది జనసేన పార్టీ, టీడీపీ కలయికనే. ఎందుకంటే ఈ కలయిక ప్రజలు కోరుకున్న కలయిక.
పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే అక్రమంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో అదే రోజు మనం టీడీపీకి మనం మద్దతు ఇస్తామని చెప్పినారు. అదే రోజు టీడీపీలో ఉన్న పెద్ద నాయకుల నుంచి చిన్న కార్యకర్తల వరకు అందరూ కూడా జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ గారిని సొంతం చేసుకున్నారు. నిజంగా ఎప్పుడైతే జనసేన పార్టీ టీడీపీ కలిసి ఈ వైసీపీ మీద, ఈ జగన్మోహన్ రెడ్డి మీద పోరాటం చేస్తాము, వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం పోరాటం చేస్తామన్నారు, ఆ రోజు ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేశారు.